జనసేన పార్టీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుని దాని అధ్యక్షులు అని చెబుతూ తెలుగు సేన ఎలియాస్ జగన్ వ్యతిరేక పార్టీగా ఆచరణలో కొనసాగుతున్నటువంటి పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తక్షణం రాజకీయ సన్యాసం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి పదవి లేదా మరొక పదవి నాకు తగింది కాదు, ఆ పదవికి నాకన్నా ఫలానా ఆయన అర్హుడు, వేరే పార్టీ అయినా అన్నప్పుడు నువ్వు అనవసరం, నీ పార్టీ అనవసరం. పలుమార్లు ప్యాకేజ్ స్టార్ అని అంటున్నారు అని అదేదో బూతులు కూడా తిట్టారు నా కొడుకుల్ని అని. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కదా అది, నేరపూరితమైన భాష కదా, జైలుకి వెళ్ళిపోవాలి కదా కేసులు పెడితే. ఇంకొకసారి ప్యాకేజ్ స్టార్ అంటే ఊరుకోను అని తెలుగుదేశం పార్టీతోటి బీజేపీతోటి మిలాఖత్ అయ్యి మంత్రి పదవులు తీసుకున్నది ఏమి అవుతుంది? ప్యాకేజీ కాదా? వంద రూపాయల కాగితాలు ఐదు వందల రూపాయల కాగితాలు తీసుకుంటేనే ప్యాకేజ్ అవుతుందా? నీకేంటి నాకేంటి అనే ఆటలో, నీకేంటి నాకేంటి అనే వ్యాపారంలో ఇద్దరం కలిసి ఒక పని చేద్దాం, తప్పైనా ఒప్పైనా చేద్దాం, నీకు ఇది నాకు అది అంటే అది ప్యాకేజ్ అవ్వదా? ఒక ప్యాకేజీ కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత అదే సమాచారం వెళ్తుంది, అదే సందేశం వెళ్తుంది సమాజానికి. అలానే చూస్తారు పైకి మాట్లాడినా మాట్లాడకపోయినా. మాట్లాడితే కోపం రావచ్చు పవన్ కళ్యాణ్ గారికి, మాట్లాడకపోతే అనుకోవటం లేదు అక్కడ ప్యాకేజీ ఉందని అనుకుంటే ఎట్లా? పవన్ కళ్యాణ్ గారు రాజకీయ సన్యాసం తక్షణం చేయడం సమాజానికి అవసరం, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి చాలా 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 అవసరం. అర్థం పర్థం లేనిది రాజకీయం కాదు. ప్రజలతో కాకుండా కొంతమందితో కలిసి నీకేంటి నాకేంటి అని చేసే వ్యాపారం రాజకీయం కాదు. అలాంటి వ్యవహారం రాజకీయం కానే కాదు, పాలన కూడా కాదు. మీ రాజకీయ సన్యాసం తక్షణం అవసరం పవన్ కళ్యాణ్ గారు. కమ్యూనిస్ట్ ఇండియా వర్దిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్దిల్లాను. ఇది పద్నాలుగో రోజు ఈ క్యాంపెయిన్లో ఇది కొనసాగుతూ ఉంటుంది.